నమస్తే అండి, బ్రౌన్ బ్రెడ్తో చికెన్ ఫ్రై చేసి చూపించాలనుకుంటున్నాను. కిలో చికెను బోన్లెస్ చికెన్ తీసుకొని బాగా మంచినీళ్ళతో బాగా రెండు మూడు సార్లు కడిగి నీ వాటర్ అంతా లేకుండా చేసుకొని ఆ చికెన్లో రెండు స్పూన్ల కారము, ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్ పసుపు, అల్లం పేస్టు ఫ్రెష్ది, ఒక రెండు ఎగ్స్ వేసుకోవాలి. కార్న్ఫ్లోరు ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో బాగా కలిపి ఒక నాలుగు గంటల వరకు అలాగే నాననివ్వాలి. ఈ బ్రెడ్ను చిన్న చిన్న ముక్కలుగా కోసుకు తీసుకొని చేసుకొని మిక్సీ జార్లో మెత్తగా పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కొంచెం బరకగా బరకగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ ఈ ముక్కలని ఈ బ్రెడ్లో ఇలా అద్దాలి. అన్నీ కొన్ని కొన్ని అద్దుకొని పక్కకు పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ ఆయిల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసుకొని తర్వాత చిన్న మంట పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. లేకపోతే లోపల ఉడకదు కాబట్టి చాలా టైం పడుతుంది. చాలాసేపు ఇలా చేసుకొని ఒక పేపర్ పైన వేసుకున్నట్లయితే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పిల్లలకి ఎప్పుడూ చికెన్ ఒకటే రుచి చూపించకుండా ఇలా ఫ్రై చేసినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చేస్తుంటేనే సగం అయిపోతున్నవి. ఇవి చాలా టేస్ట్గా మంచిగా ఉన్నవి. ఇలా చేసి పెట్టారంటే మీకు సాయంత్రం స్నాక్స్ పిల్లలకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.